ఇక ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు కొత్త నగరానికి లేదా కొత్త ఇంటికి మారారా? ఇప్పుడు ఇల్లు లేదా నగరాన్ని మార్చడంతో పాటు Aadhar లాగా మీ గుర్తింపు రుజువుపై తాజా అప్డేటును పొందటం కూడా అవసరం. ఇక మీ వద్ద చెల్లుబాటు అయ్యే చిరునామా రుజువు లేదా చిరునామా ధృవీకరణ లేఖ ఉంటే మీ ఆధార్లో మీ చిరునామాను అప్డేట్ చేయవచ్చు. ఆధార్ కార్డులో మీ పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ను ఆన్లైన్లో అప్డేట్ ప్రక్రియ త్వరలో సులభతరం కానుంది. ఇక నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి మొబైల్ నెంబరు, చిరునామా, పేరు, పుట్టిన తేదీ వంటి కీలక వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఇక ఈ కొత్త ప్రక్రియ లక్ష్యం వినియోగదారులకు మరింత సౌకర్యాన్ని అందించటం, కాగితపు పనిని తగ్గించటం, పాను, పాస్పోర్టు, రేషన్ కార్డు వంటి ప్రస్తుత ప్రభుత్వ డేటాబేస్తో వేగవంతమైన ప్రామాణీకరణ. ఇక ఈ ప్రక్రియ ఆన్లైన్లో ఉండటం అంటే ఆధార్లో చాలా అప్డేట్ల కోసం మీరు ఇకపై నమోదు కేంద్రానికి వెళ్ళవలసిన అవసరమైతే లేదు. ఈ ప్రక్రియ మునుపటి కంటే సులభం, మరింత యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇక పాన్ కార్డు, అలాగనే పాస్పోర్టు, రేషన్ కార్డు వంటి ప్రస్తుత ప్రభుత్వ రికార్డులను ఉపయోగించి వినియోగదారుల వివరాలను స్వయంచాలకంగా ధృవీకరించడం ద్వారా Aadhar update ప్రక్రియను సులభతరం చేయాలని uidai సూచిస్తుంది. ఇక ఇది పదే పదే పత్రాలను అప్లోడ్ చేయవలసిన అవసరాన్ని తొలగిస్తుంది. దీంతోపాటు విద్యుత్ బిల్లులు వంటి యూటిలిటీ బిల్లులు కూడా ఇప్పుడు చెల్లుబాటు అయ్యే చిరునామా రుజువుగా అంగీకరించవచ్చు. దీంతో అప్డేట్ ప్రక్రియ సులభమవుతుంది. ఇక క్యూఆర్ కోడ్ కార్యాచరణతో డిజిటల్ ఆధార్ను అందించే కొత్త మొబైల్ యాప్ కూడా త్వరలో ప్రారంభించాలని uidai భావిస్తుంది. ఈ అప్గ్రేడ్తో వినియోగదారులు అవసరమైనప్పుడల్లా వారి Aadhaar సురక్షితమైన డిజిటల్ లేదా మాస్క్డ్ వర్షన్ను పంచుకోగలుగుతారు. అందుకే భౌతిక ఫోటో కాపీలు ఇకపై అవసరమైతే లేదు. భద్రతను పెంచటం, నకిలీ Aadhaar ప్రమాదాన్ని తగ్గించటం దీని లక్ష్యం. ఇక మీరు మీ Aadhaar చిరునామాను సవరించాలని ఆలోచిస్తుంటే జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు my Aadhaar పోర్టళ్లను సందర్శించటం ద్వారా ఈ సేవను ఉచితంగా పొందవచ్చు. ఈ ప్రక్రియను పూర్తి చేయటానికి మీ Aadhaar మీ మొబైల్ నెంబరుకు కనెక్ట్ చేయబడిందని నిర్ధారించుకోండి. తద్వారా మీరు ధృవీకరణ సమయంలో అవసరమైన ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్ ప్రామాణీకరణ చేయవచ్చు. మీ మొబైల్ నెంబరు లింకు చేయకపోతే మీరు రాబోయే అన్ని Aadhaar ఆధారిత డిజిటల్ సేవలను యాక్సెస్ చేయగలిగేలా వెంటనే దాన్ని అప్డేట్ చేయటం చాలా ముఖ్యం.